హలో అండి, ఇదైతే లైక్రా ఫ్యూజింగ్ అనమాట. ఇది కొంచెం క్లాత్ సిల్కీగా ఉంది, పేపర్లా లేదు. సో ఇది నేను బ్లౌజ్కి ఇలాగ ఐరన్ చేశాను. One side main fabric iron చేయాలి. దీనివల్ల కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది. సో డబల్ ఫ్యూజింగ్ అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటి మధ్యలో పెడితే ఐరన్ అవుతుంది, అది కూడా చూపిస్తాను. ఇదైతే జస్ట్ ఓన్లీ వన్ సైడ్ మాత్రమే అతుక్కుంటుంది అనమాట. నేను ఎంత ట్రై చేసినా ట్రై ట్రై ఇలా అతుక్కోలేదన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మిడిల్లో పెట్టి ఐరన్ చేస్తే ఇక్కడ మనం మూడు ప్యా మూడు క్లాత్లను కట్ చేసుకోవాలండి. డబల్ ఫ్యూజింగ్ వేస్తే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అలానే ఈ ఫ్యూజింగ్ క్లాత్. ఇప్పుడు కస్టమర్స్ కూడా ఈ అడుగుతున్నారనమాట, ఈ పేపర్ అనేది ఈ ఫ్యూజింగ్ అనేది వేయమని చెప్పేసేసి. ఇలా వేస్తే ఏమవుతుందంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, లేదు అంటే కొంచెం మందంగా ఉంటుందన్నమాట. మరీ పల్చగా ఉన్న క్లాత్ క్లాత్ని బట్టి మనం వేసుకోవాలి. ఇది వేసాక బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు ఈ క్లాత్ అయితే చాలా పలచగా ఉందండి. అలానే శారీ కూడా అంతే పలచగా ఉంది. సో శారీలో క్లాతే కట్ చేసి నేను ఇలాగ డబల్ లేయర్ తోటి పైపింగ్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ నుంచి బ్యాక్ మొత్తం నెక్ చుట్టూతూ పైపింగ్ వేసుకుంటూ వచ్చానండి. బోట్ నెక్ ఎక్కువ, అది కూడా నేను సింగిల్ లేయర్తో వేస్తే ఏంటంటే లోపల ఉన్న తాడు అనేది కనిపించేస్తుంది. సో అందుకని డబల్ క్లాత్ తోటి వేసాను అనమాట. అందుకనే మనం ఈ లైక్రా ఫ్యూజింగ్ అనేది వేసాను, పల్చగా ఉందని. ఈ ఫ్యూజింగ్లో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయండి. బబుల్తో పేపర్ ఒకటి, ఈ లైక్రా హనీ బన్నీ నేను ఇది ఇది బుక్ చేశాను ఫస్ట్. తర్వాత డబల్ ఫ్యూజింగ్ అనేది ఇంకొకటి పల్చగా ఉంది అదైతే అదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండింటి మధ్యలో పెడితే రెండు కరెక్ట్గా అతుక్కుపోతున్నాయి అనమాట. అదొక రకం. మొత్తం ఫ్యూజింగ్ పేపర్స్ మూడు రకాలు ఉన్నాయి. ఇది కాక నెక్స్ వేసుకుంటాం క్యాన్వాస్ అని, అదొక రకం ఉంది. ఇంకొకటి బక్రం షీట్, ఇదైతే కాలర్స్కి వేసుకుంటాం వెడల్ మందంగా, అదొకటి ఉంటుంది. ఇన్ని రకాలు ఉన్నాయి ఈ పేపర్స్లో. నేనైతే షార్ట్ రూపంలో అప్లోడ్ చేశాను. జస్ట్ లైక్రా ఫ్యూజింగ్ పేపర్ అనగానే ఒక టూ ఫిఫ్టీనో ఎంతో తీసుకున్నారు. డబ రెండు ఇచ్చారండి, బ్రైట్ అండ్ బ్లాక్ రెండు కూడా టూ టూ మీటర్స్ ఇచ్చాడు, పర్వాలేదు లైక్రా. ఇప్పుడు నేను ఈ క్లాత్కి వేసాను చూసారా, అలాంటిది సిల్క్ టైప్ ఉంది. ఇంకొకటి డబల్ ఫ్యూజింగ్ అని చెప్పి తీసుకున్నాను, అది ఏకంగా టూ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. జస్ట్ టూ మీటర్సే ఇచ్చారు. నేను అది బ్లౌజ్ పిగిలిపోతే దానికి వేసాను అనమాట, చిన్న పీసెస్ కింద కట్ చేసి వర్క్ అయింది. బట్ అదే సేమ్ అదే క్లాతా కాదా అనేది నాకు తెలియదు, కానీ వేరే వేరే ఛానల్స్లో పేజెస్లో జస్ట్ మీటరు ఫిఫ్టీ రూపీస్కే ఉందండి. ఏది కరెక్టో ఏది రాంగో కూడా నాకు అర్థం కావట్లేదు. But product link link share చేస్తారు కదా, ఆ లింక్లోనే చూసి తీసుకున్నాను నేను డబుల్ ఫ్యూజింగ్ అనేది. సో ఇన్ని రకాలు కొనాల్సి వచ్చింది. నాకు కస్టమర్స్ కూడా ఇది వేసి కుట్టండి అని అడుగుతున్నారని చెప్పేసి నేను బుక్ చేయాల్సి వచ్చింది. షాప్లో అడిగితే కూడా వాళ్ళకే తెలియదంట. సో యూట్యూబ్లోనే జస్ట్ ఒక టూ టూ మంత్స్ నుంచి ఏదో ట్రెండింగ్ అవుతుంది డబుల్ ఫ్యూజింగ్ పేపర్ అనేది. సో అందుకని చెప్పి నేను రెండు రకాలు కొనాల్సి వచ్చింది. దా అది కూడా కాదంటండి, ఇంకొకటి బబుల్ బబుల్ కింద ఉంటుందంట, అదంట అసలైంది. అది అది వెయ్యాలని కూడా చెప్తున్నారు. ఏదోలేండి, ఏదో ఒకటి కొన్నాం కదా అని ఇక ఇది బాగా పల్చగా ఉందని చెప్పి దీనికి వేసి కుట్టానమాట. సో ఇది చూడండి, మీకు ఈ క్లాత్ ఇక్కడ కోణాల దగ్గర కొంచెం టఫ్ అవుతుంది. ఎందుకంటే నేను ఎట్ ఎ టైం వేస్తున్నాను, దానికి తోడు పైపింగ్ డబల్ లేయర్ తోటి వేస్తున్నాను, సింగిల్ లేయర్తో కూడా కాదు. ఫూట్ కాదండి, ఇక్కడ లేయర్ క్లాతే డబల్ లేయర్ తోటి వేస్తున్నాను అనమాట. సో ఇలాంటి పల్చని క్లాత్లు ఏమన్నా వస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. యాక్చువల్లీ గోల్డ్ కలర్ పైపింగ్ క్లాత్లతో వేయచ్చు, కానీ ఇక్కడ గోల్డ్ అనేది ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క ఒక్క షేడ్లో ఉండదన్నమాట. ఆ సేమ్ షేడ్ అయితే దొరకదు. సో శారీ క్లాత్ శారీలో కలర్ కూడా ఎగ్జాక్ట్ దొరకదు. సో అందుకని శారీలో క్లాతే వేసానమాట నేను ఇలాగా. మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇలా లైక్రా ఫ్యూజింగ్ అనేది యూస్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. లేదా ఈ ఇందులో మీకు ఎన్ని టైప్స్ ఉన్నాయి తెలుసా లేదా, మీరు అసలు వాడారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో దీనికి ఇలాగా లైనింగ్ డబల్ లేయర్ తోటి ఇలాగా పైపింగ్ వేసుకుంటూ వచ్చేసేసి థ్రెడ్స్ అయితే పెట్టానన్నమాట. మొత్తం కూడా ఇదే కలర్తో థ్రెడ్స్ అయితే స్టిచ్ చేశాను. పైపింగ్ ఏదైతే వేసానో థ్రెడ్స్ కూడా అదే వేసాను. ఇక్కడ బిగ్ బార్డర్ బ్యాక్ పార్ట్ వచ్చే విధంగా పెట్టానన్నమాట. చూడండి, మొత్తము కూడా అలాగైతే చేశాను పైపింగ్ అనేది. ఓవరాల్ బ్లౌజ్ లుక్ అయితే ఇది. హ్యాండ్స్కి ఈ మోడల్ పెట్టాను. ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగా థ్రెడ్స్ అయితే పెట్టానన్నమాట. సేమ్ పైపింగ్ ఏదైతే వేసానో దాంతో థ్రెడ్స్ పెట్టి ఇలాగా సింపుల్గా హ్యాంగింగ్ స్టిచ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.